ధనుస్సు రాశి. ఓం శ్రీ మాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా యథార్థంగా చాలా చాలా బాగుంది. కొంచెం ప్రయాణ విషయంలో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరము. మిగతా అన్నీ కూడా వాస్తవంగా అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి వస్తుంది. వీరు కొంచెం ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే ఎలాంటి కలహాలు అనేవి కలగవు, చోటు చేసుకునే అవకాశాలు ఉండవు. అలాగే వీరికి అనవసరంగా అన్నమాట, అంటే అపనిందలు, అలాగే నమ్మిన వారి వలన మోసపోవటము అనేది ఎక్కువగా ఉంటుంది వీరికి. వీరు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ప్రతిరోజు ఏదైనా సరే ఒక భగవన్నామస్మరణ, ఓం నమ శివాయ కావచ్చు, ఓం గం గణపతి నమః అని కావచ్చు, ఏదైనా ఒక మంత్రాన్ని ప్రతిరోజు కూడా వీరు పఠించటము అనేది చాలా మంచిది. 108 సార్లైనా సరే ప్రతిరోజు కూడా ఒక మంత్రాన్ని జపించటము అనేది వీళ్ళకి చెప్పదగ్గ సూచన. అలాగే వీరు వాక్చాతుర్యంతో ఆధునిక సమాచారం, నవీన విషయ పరిజ్ఞానంతో అందరినీ కూడా ఆకట్టుకునే అవకాశం కూడా ధనుస్సు రాశి వారిలో కొంతమందికి ఉంటుంది. వీరు చేయవలసినటువంటి పరిహారము అనంటే ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నము పెట్టటము అనేది చాలా చాలా మంచిది. బీదవాళ్ళకి అన్నం పెట్టి రావటము, లేదంటారా పులిహోర అనేది చేసి ఎప్పుడైనా ఒకసారి, ఈ రోజు ఆ రోజు అనేం లేదు, ఏ రోజైనా పులిహోర అనేది చేసి కొంతమందికి ఆ ప్రసాద వితరణ అనేది చేసి రావడం వలన కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, వీరికి కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము.